బీహార్లో ఎట్టకేలకైతే ఆర్జేడీ కాంగ్రెస్ మధ్య సీట్ల పంపకం అయితే జరిగిపోయింది. కాంగ్రెస్ మొదటి నుంచి కూడా డెబ్బై స్థానాలు ఖచ్చితంగా కావాలి, డెబ్బై కంటే తక్కువైతే పోటీ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అభ్యర్థుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది కాబట్టి అది పార్టీకే నష్టమని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ చెబుతూ ఉంది. అందుకే ముఖ్యమంత్రి అభ్యర్థిపై ఎక్కడా కూడా నోరు విప్పలేదు కాంగ్రెస్. అప్పటికే తేజస్వి యాదవ్ నేనే ఈ కూటమికి ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని చెప్పినా సరే కాంగ్రెస్ మాత్రం ఏమీ అనలేదు. చివరికి తేజస్వి యాదవ్ కోపంతో రెండు వందల నలభై మూడు స్థానాల్లో మేమే పోటీ చేస్తాం, ఏ కూటమిలో మాకు భాగం లేదు, మేము ఓన్గా పోటీ చేస్తామని కూడా తన కోపాన్ని అయితే వెళ్ళగక్కాడు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాహుల్ గాంధీ ఏమీ అనలేదు. చివరికి యాభై నుంచి యాభై రెండు స్థానాలు అంతకు మించి అయితే ఇవ్వలేము అన్న విధంగా ఆర్జేడీ అయితే కాంగ్రెస్కి షరతులు విధించింది. దాంతో కాంగ్రెస్ కొంచెం గమ్మున ఉంటూ దూరంగా ఉంది. చివరికి ఇప్పుడేమొచ్చేసి సీట్లు సర్దుబాటు అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఏ ఒకవైపు సీట్లు సర్దుబాటు చేసేసింది, మరొక వైపు ఏమొచ్చేసి అక్కడ అభ్యర్థులు కూడా ఖరారు చేసేసింది. డెబ్బై ఒక మందిని ఖరారు చేసేసింది. ఇంకా ముప్పై మందే ఉన్నారు. ఆ ముప్పై మందిని కూడా ఖరారు చేసేస్తే ఇక వాళ్ళు ప్రచారానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఇటు కాంగ్రెస్ ఆర్జేడీ వెనకబడిపోతాయి. అందుకనే మొత్తానికి ఏదో ఒకలాగైతే సర్దుబాటు చేసుకుందామని ఇప్పుడైతే రావడం జరిగింది. చివరికి కాంగ్రెస్ అయితే తన పంతాన్ని నెగ్గించుకుంది. డెబ్బై స్థానాల్లో పోటీ చేయడానికి అయితే సిద్ధమైంది. ఇప్పుడు కాంగ్రెస్కి డెబ్బై స్థానాలు, అలాగే ఆర్జేడీ ఒక పది స్థానాలు తగ్గించుకుంది. నూట నలభై నాలుగు నూట నలభై ఐదు స్థానాల్లో పోటీ చేయాలనుకుంది. కానీ ఇక్కడ పది స్థానాలు ఇటు కేటాయించి నూట ముప్పై ఐదులో పోటీ చేయడానికి అయితే సిద్ధమైంది. మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో విఐపి మరికొన్ని వాటికి సీట్లు తగ్గించేశారు. విఐపికి పదహారు స్థానాలు ఇస్తున్నారు. మిగతా ఇరవై రెండు స్థానాల్లో సిపిఎంకి అయితే ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ సిపిఎం ముప్పై స్థానాలు అడుగుతుంది. బహుశా ఆర్జేడీ కొన్ని లేదా కాంగ్రెస్ కొన్ని ఇస్తే ఇవ్వచ్చు, లేదనుకుంటే ఇరవై రెండు స్థానాల్లోనే సిపిఎం పోటీ చేయాల్సి ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే కాంగ్రెస్ అయితే బీహార్లో తన పంతాన్ని అయితే నెగ్గించుకోవడం అయితే జరిగింది. రెండు వేల ఇరవైలో కాంగ్రెస్ పోటీ చేసినప్పుడు డెబ్బై స్థానాల్లో పంతొమ్మిది స్థానాలు మాత్రమే గెలిచింది. అలాగే ఆర్జేడీ నూట ముప్పై స్థానాల్లో ఎంతో పోటీ చేస్తే డెబ్బై స్థానాలకు పైగానే గెలిచింది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్కి అన్ని స్థానాలు ఇస్తే వృధా అయిపోతాయేమో అన్న విధంగా కూడా భయపడింది. కానీ కాంగ్రెస్కి మంచి ఊపు ఉంది, ఇప్పుడు మంచి ఓట్లు శాతం వస్తాయి. ఖచ్చితంగా ఈ డెబ్బైలో కనీసం యాభై స్థానాలు అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ అయితే మొదటి నుండి చెబుతోంది. ఒకవేళ ఇప్పుడు గనక కాంగ్రెస్కి చాలా తక్కువ సీట్లు వచ్చాయంటే మాత్రం ఇక ఆర్జేడీ కాంగ్రెస్ భవిష్యత్తులో పొత్తు పెట్టుకునే అవకాశాలు అయితే ఉండవు.